ఎంపిక చేసుకున్నాం. నాణ్యత మరియు విశ్వసనీయతతో భయం లేకుండా కొనుగోలు చేశాము. ఇంకా ఎక్కడైనా వెతకాల్సిన అవసరం లేదు. మీ జీవితంలోని ప్రత్యేక సమయాలకు మేము మీ పక్కన ఉంటాము. పాత ఆభరణాలను కొత్త ఆభరణాలుగా మార్చుకోవడం ఎంతో సులభం. అదనపు ఛార్జీలు ఏమీ లేకుండా మంచి ధరలో పొందాను. పాతదాన్ని ఇవ్వండి, కొత్తదాన్ని తీసుకోండి నమ్మకంతో. మా కుటుంబ సమాజంలో ప్రతి ముఖ్యమైన సందర్భానికి ఇక్కడే మా ఆభరణాలు కొనుగోలు చేస్తాము. ఇక్కడ పనిచేసే సిబ్బంది ఎంతో అనుభవజ్ఞులు. మీ జీవితంలోని ప్రతి ముఖ్యమైన ఘట్టానికి మా వద్ద ఉన్న ఆభరణాలు మీకోసం. బంగారంలో పెట్టుబడి పెట్టడం అంటే శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ ని మాత్రమే నేను ఎంచుకుంటాను. ఇక్కడ నాణ్యతకు, ధరలకు పూర్తి నమ్మకం.